అది చూడు, కాయ తీసుకుని ఎలా వలుతున్నది నోటితో. చూడండి, మనిషి వలిసిన చూడండి, హడావుడిగా ఎట్ట తింటుందో పీక్కుని కాయలు, అరటిపండు. ఒక చేతిలో ఒకటి నోటి. చూడండి, ఎంత మచ్చరంగా కూర్చొని రెండు మూడు కాయలు ముందు పెట్టుకొని, మూడు కాయలు తెచ్చుకుంది, రెండు కాయలు కింద పెట్టుకుంది, ఒక కాయ ఒలుచుకుంది అంటుంది దిక్కులు చూస్తూ. చూడు. దా, ఇగో తిందుగారా, ఇస్తారా. అరే, అరే, అదే అది తీసుకోవటం ఎదురా. అరే, చిన్నగా తీసుకో, చిన్నగా తీసుకో. అరే, అరే, చిన్నగా, చిన్నగా, చిన్నగా లాక్కో, చిన్నగా లాక్కో, చిన్నగా లాక్కో. రా. ఏంటి? దా, ఇదిగోరా. చెప్పు. దా, ఇదిగోరా. దా. దా, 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 దా. రా. ఏయ్, సంచి చించుతున్నావు నువ్వు. చించేస్తున్నావు. తీసుకురా. రా. రారా. ఈ చూడు, ఆ కోతి తీసుకునే వాడికల్లా ఈ కోతి చూడండి ఎట్ట వచ్చింది. చూడండి ఎట్ట వస్తుంది.